ఈక దట్ట కండిషన్ అనేది, పోస్చర్ పొజిషన్ అనేటువంటిది ఎలా ఉండాలండి? అది ఎగిరేటప్పుడు కానీ ల్యాండింగ్ అయ్యేటప్పుడు కానీ.
అది ముడ్డు దగ్గర పూస వరకు కూడా ఒకదాని రెక్క అది ఏంటంటారంటే ముడి వరకు పడి ఉంటుందండి రెక్క, ఫుల్ రెక్క అంటారు అది. అది ల్యాండింగ్ బాగుంటుందండి, ఎగిరే ల్యాండింగ్ బాగుంటుంది. ఒకరు అంటే రూపురేఖలు కాపురాన్ని చేయటం అంటారు కదండి, అదే అంటారు అంటే సామెత అంటున్నాను. అవన్నీ రూపురేఖలు చూసుకుంటే ఫైట్ తన్నిలు బాగోవు. నా దగ్గర ఒక కాకి ఉందండి, దాని హాఫ్ రెక్క, సన్న కాలు, హాఫ్ రెక్క, సన్న తోక, కోడి కూడా చాలా అన్కండిషన్లో ఉంటుంది. కానీ స్ట్రోకులు చూస్తే హెవీ స్ట్రోకులు ఉంటాయి. అలాగని దాన్ని మనం పందాన్ని తీయడం మానేం కదండి, రెక్క లేదు దీనికి, ఇదేమో పని చేయదేమో అని తీయడం మానం కదా, అది పందానికి తీస్తాం. ఈ ఫుల్ రెక్కదే ఉంటుంది. ఈ ఫుల్ రెక్క మీరు అన్నట్టు ల్యాండింగ్ ఉంటుంది కానీ స్ట్రోకులు లేకపోతే అదే తీయం. మనకి ఫైట్ కావాలి. ఒక కత్తి కోడిని కూడా డింకి కోడి కింద వేయొచ్చండి. గతంలో రాయల్ గారి దగ్గర నుండి ఒక మైలాపేటను తెచ్చానండి. మైలాపేటను తెస్తే ఆ మైలాపేట మామూలుగానే తిరిగేది. మాకు మరివాడ రేజల్ అని సూరపరాజు గారు ఉండేవారండి అప్పుడు. ఆయన దగ్గర కత్తికోడిని ఒక రేజాని కొన్ని, అప్పుడు నాకు ఇంట్రెస్ట్ ఉండేది కత్తి పందాలు, ఓ 4 ఎన్ని చేసింది. ఇంటి ముందు కట్టేసి ఉండేది. రాయల్ గారి దగ్గర పెట్ట మైలాపేట అలా తిరుగుతుండేది. గుడ్లు ఏడేస్తుంది అనేసి మా ఇంటికాడ అంటే నేను అన్నాను పెట్టనేలే, అది ఎన్ని పెడుతుంది పెట్టనే, ఇప్పుడు ఏమైనా తర్వాత మారుద్దాంలే అంటే అది 8 గుడ్లు ఎన్ని పెట్టింది. పిల్లలు చేయించాం. చేయించిన తర్వాత ఏదో మా చేను మాకాలు ఉంటే అక్కడ బాగా పురుగు పుట్ట ఉంటుంది, అక్కడ వేయడం జరిగింది. దాంట్లో 2 పుంజులు వచ్చాయండి. ఓ తప్పిని పెట్టిన తర్వాత బాగుంది. దాన్ని మేము మా కుర్రాళ్ళు అందరూ ఏం చేయి ఈదు రౌడీ అని పెట్టారండి. అది వారం వారం పందెలు కొట్టాను, డింగి పందెలు. ఓ 10 రోజులకు ఒక పందెం వేసినా కొట్టాడు. ఇంచుమించు 9 పందాలు చేసిందండి. అది 9 పందాలు కూడా ఒక్క కాలు కూగిందంటే వరుసన 4-5 కాలు కొట్టారు, పారిపోవడం పడిపోవడం జరిగింది. ఆ రాయల్ గారు అప్పుడు ఆ పెట్టిన అంటే క్రాస్ చేయడం మీరు అన్నారు కదా, అదే డింకి కోడ అని మనం చెప్పలేమండి. అది దాన్ని ఫైట్ చూసి మనం డింకి కోడి కింద ఓ జాతులు చెప్తారు, ఒకరు టేకరాలు అంటారు, ఈ జావాలు అంటారు, కవ్వాలు అంటారు, ఇది చాలా జాతులు చెప్తారు. ఈ మిక్సింగ్ చేసేయడం వల్ల జాతిని ఎవరు ఇప్పుడు పోషించటం లేదండి.
ఓవరాల్గా మీరు చూసినటువంటి ఓల్డ్ బ్రీడ్స్, మీరు కొత్తగా ఒక యువకుడుగా మీరు ఉన్నప్పుడు 15 సంవత్సరాలు 20 సంవత్సరాలు అప్పుడప్పుడే నాలెడ్జ్ వస్తున్న క్రమంలో అప్పుడు ఉన్నటువంటి కోళ్ళు అప్పుడు ఎవరు మీ దగ్గర ఉండేయండి మీ ప్రాంతంలో కానీ బయట కానీ మీ గురువులుగా భావించేటువంటి వాళ్ళు కానీ ఏమి నచ్చిన కోళ్ళు ఏమేమి ఉన్నాయండి, ఏ రంగులు ఉండేవి?
అవును సార్. మా తాతగారి దగ్గర ఉండేయండి నల్ల మైలాలని, చిలకడ మైలాలు ఉండేయండి.
ఆయన ముస్లిం సాహిబ్ గారు అని ఇక్కడ చింతపల్లి అండి, అది ఏజెన్సీ ప్రాంతమే. ఆయన డింకి పందాలు బాగా వేసేవారు. ఆయనకి 80 సంవత్సరాల చిల్లర వరకు కూడా ఆయన డింకి పందాల గురించి తిరిగాడు, చాలా దేశాలు తిరిగారు. ఆయన బాగానే దెబ్బలాడియండి. నా మహిళలు, నల్ల మహిళలని, కాకి మహిళలు బాగా దెబ్బలాడియండి. ఆయన దగ్గర నుండి నాకు ఆ ఇంట్రెస్ట్ వచ్చింది. అలాగా రాయల్ గారి దగ్గరికి, మా బాబు అనే దగ్గరికి, వీళ్ళ దగ్గరికి వెళ్ళడం వల్ల ఆ బ్రీడ్ మళ్ళీ వాళ్ళ దగ్గర చూశానండి.
ఇప్పుడు మీరు తిరిగినంతలో కలకత్తా కానివ్వండి, ఒడిస్సా కానివ్వండి, కర్ణాటక, తమిళనాడు, తెలంగాణ, ఆంధ్ర, మన ఏజెన్సీ ఒకే జాతి, ఒకే బర్డ్, ఒకే రంగు, ఒకే బర్డ్. యాక్టివ్నెస్ పరంగా ఏంటండి అక్కడ వాతావరణ పరంగా, నీళ్ల పరంగా ఎలాంటి ప్రభావితం చూపిస్తుంది గమనించారు?
అలాగంటే నాకు ఏం కనబడలేదు సార్. మాది వయసును బట్టి కోడి 2 సంవత్సరాల వరకు ఉన్న ఒక యాక్టివ్గా ఉంటుందండి. 2 సంవత్సరాలు దాటిన కానివ్వండి దాంట్లో ఒక యవ్వనం తగ్గుద్ది ఏమో, అది డౌన్ అవనం పడుతుంది. దాన్ని మనం అనుకుంటే 24 సైజు అనుకుంటాం, అదేమో పాతికి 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 డౌన్ అవుతూ ఉంటుందండి. 5 ఇయర్స్ రాకపోతే కల్లా అది డౌన్ అవుతుంది. మరి అది ఎందుకు అవుతుంది అన్నది మనం అది బ్రీడ్ని పెట్టా లేకపోతే దాని వయసుని పెట్టా ఆ కుంగుబాటుతనం వస్తుంది. 3 సంవత్సరాల వరకు దాన్ని 24 చూపించేస్తుంది. అక్కడ నుండి మళ్ళీ డౌన్ అవ్వడం మొదలెడుతుంది. అంటే దాని వయసుని పెట్టి డౌన్ అవుతుందని నేను అనుకుంటున్నాను.
ఓకే, ఆ టైంలో మనం దాన్ని తీసుకెళ్ళి అది మనకు కావాలి అనుకున్నప్పుడు దాని డౌన్ఫాల్ జస్ట్ మొదలైంది. ఆ టైంలో దాన్ని కనుక క్వాలిటీ కాపాడాలి, ఉంచాలనుకున్నప్పుడు దాన్ని బ్రీడర్గా మనం వాడితే సక్సెస్ రేట్
దాని మనవరాలు వేయాలండి. ఆ పుంజి మనవరాలు వేయాలి. అంటే దాని జోడీ పెట్టక ఏదన్నా వచ్చిన పెట్ట ఉంటుంది కదా, కన్ని పెట్ట, దాని మనవరాలు ఎత్తే మళ్ళీ ఒరిజినాలిటీ, దాని ఒరిజినాలిటీ అంతా దాని దగ్గర దిగుతుంది.
బరువు, అది కన్నెపెట్ట బరువు అది ఎంత ఉంటుంది? అది కేజీన్నర 2 కిలోల లోపు ఉంటుంది. ఇదేమో 4-5 కిలోలు
అది అవసరం లేదు. మీకు ఇంత ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఒక మాట చెప్పాను, నా దగ్గర 18 సైజు పుంజి ఒకటి
దానికి.
చెప్పాను. అది మనం చిన్నప్పటి నుండి వచ్చే ఫ్రీడ్ని పెట్టి దాని బ్లడ్లోనే, ఇప్పుడు తాత ఉంది కదండి 24 సైజు తాత, దాన్ని ఉన్న బ్లడ్ రిలేషను మరి దీని బ్లడ్ దగ్గర దగ్గరే ఉంటుంది.
ఓకే,
ఈ మధ్యలో తండ్రి ఆవిడ మారచ్చు, కానీ పెట్టది ఒకటే కదండి, దీని జోడీ పెట్టే కదా. అది దీని మేనమామ అన్నవచ్చు, లేకపోతే మనవరాలని అవ్వచ్చు. ఆ కన్నిపెట్టను వేసుకుంటే దీని బ్రీడ్ అంతా దాంట్లో వచ్చేది. ఓన్లీ మనుషుల్లాగే ఏది ఇదేమీ ఇదే కాదండి.
ఈ కాంబినేషన్లో మనకు ఎక్కువ రంగులు కావాలనుకున్నప్పుడు సేతువ పెట్టతో ఏం కలుపుకుంటే మల్టిపుల్ కాదు. ఓన్లీ మన సేతువాలు రావాలంటే పుంజు ఎట్లా కలుపుకోవాలి?
సేతువాలు కావాలంటే నా 20 సంవత్సరాల అనుభవంలో సేతువ డింకి పందాలు రేర్. అంటే ఇప్పుడు మనం ఎలా అంటే 100%లో 10% కూడా ఎక్కడ దెబ్బలాడించడం నేను చూడలేదు ఈ సేతువాలని. కత్తికోళ్ళలో 90% సేతువాలే దెబ్బలాడించలేదు.
ఈ డింకీ పందెంలో రాబోతు కల్లా ఎక్కువ శాతం ఈ డింకీ కోళ్ళలోని నిలబడాలా, దెబ్బలాడాలా, ఫైట్ బాగా ఎక్కువగా ఉండాలంటే డేగ, కాకి ఈ రంగులు ఎక్కువగా దెబ్బలాడడం జరుగుతున్నాయి. ఈ సేతువ అన్నది మెత్తనగా రంగుగా భావించి దాన్ని ఎక్కువగా క్వాలిటీ చేస్తలేదు.
ఇప్పుడు ఈ అబ్రాసులు కానివ్వండి, కక్రియలు కానివ్వండి,
ఇవేమీ పనికిరావండి. ఈ కక్కిరాలు కూడా తెచ్చారండి చాలామంది. ఈ కక్కిరాలు కూడా పనికిరాలు. మన మీద కూడా కక్కిరాలు వేసారండి, పారిపోయాయండి. అవి ఇన్బ్రీడ్ అండి, ఒరిజినల్ బ్రీడ్ కాదు అది. ఏదో బ్రీడ్ తేవడం, అవి రంగులు కావాలని కల్పించుకోవడం, వాటిని దెబ్బలాడించడం. కానీ అవి దెబ్బలాడమండి, దెబ్బలు పట్టవు, ఫాస్ట్గా కొడితే కొట్టచ్చు. కానీ ఈ డింకీ ఇప్పుడు ఈ బ్రీడ్ దగ్గర, మొండి బ్రీడ్ దగ్గర కాయవండి. ఒరిజినల్ డింకీ దగ్గర కాయదండి అది.
మనం అసలు ఒక డింకి కోడి తయారీని మనం ఇది మంచి కోడి, మంచి పెట్ట, ఇది మంచి పుంజు అనేటువంటి ఏ దశలో అసలు మనం గుర్తిస్తాం? గుర్తించిన తర్వాత దాని తయారీ ప్రక్రియ ఎలా సాగుతుంది?
నేనైతే డింకీ కోడి ఇది మంచిదంటే తపిని పెట్టిన తర్వాత ఇది మంచిదని చెప్పగలను నేను. ఈ తపిని పెట్టిన తర్వాత మళ్ళీ పందెం వేసిన తర్వాత దాన్ని పెట్ట ఎక్కడ ఉందో నిలుగుతాం. అది గల్లీలో కొట్టిన తర్వాత అమ్మో ఇది బాగా కొట్టింది, దీని జోడీ పెట్ట ఎక్కడ ఉంది, దాన్ని బ్రీడింగ్ చేయించాలా అని మళ్ళీ దాన్ని అట్ట ఆపి ముందుగా మా దగ్గర పందాలు చేసిన కోళ్ళు ఉంటాయి కదండి మా జాతుల్లో, వాటిని తీసుకెళ్ళి మళ్ళీ ఆ పెట్టల మీద వేయించుంటాం. ఎప్పుడు రాణించిన వాటినే ఎక్కువ శాతం వేస్తుంటాం కత్తుల్లో.
అదే కత్తుల్లో ఆ ఫాస్ట్నెస్ వాటిలో మనతో పోలిస్తే ఫాస్ట్నెస్ బాగుంది అంటున్నారు కదా, మన దాంట్లో ఎముక పుష్టి బాగుంది, వాటిలో ఫైటింగ్ ఫాస్ట్నెస్ బాగుంది అంటున్నారు.
బాగున్నా సరే పిరికితనం ఉంది, పెట్టను పెట్టి కదండి.
ఇది డింకిల్లోకి ఎందుకు?
ఇప్పుడు అదే పెరుగు తీసుకొచ్చి డింకి కోళ్ళలో వేస్తాం, అవి ఎక్కువగా బాగానే రాణించున్నాయి, బాగానే దెబ్బలాడుతున్నాయండి. అంటే వాటి గురించి ఎక్కువగా నాకు అవగాహన లేదండి, ఆ పెరుగుల గురించి గట్టాను. ఈ మెత్తన మేమైతే ఇక్కడ కారుకోళ్ళు అంటాం. ఆ పెరుగులు అంటే కారుకోళ్ళు ఇక్కడ మాకు కొండల మీద ఉంటుండండి, పచ్చకాకులు బాగానే. అవి మా వాళ్ళు కత్తులకి ఇక్కడ మా ఏజెన్సీలోని ఈ ఎక్కువగా అయ్యే వచ్చేస్తుండే క్రాస్ బ్రీడ్. చాలా ఫాస్ట్గా దెబ్బలాడతాయి, చాలా అంటే పెద్ద కోళ్ళు ఉంటాయి, చిన్న చిన్న కోళ్ళు ఉంటాయి, బాగా దెబ్బలాడతాయి.
మీకు మీరు ఓన్గా ఎక్కడికి వెళ్ళినా దేశవ్యాప్తంగా వెళ్తే ఇది పీర్ బ్రీడ్ అని చెప్పుకోవడం తగ్గడానికి అట్లాంటి ఏమైనా ప్రయోగాలు చేస్తున్నారా?
అట్లాంటి ప్రయోగాలు అంటే ఇది పీరుది బ్రీడ్ అంటే పెట్టమర్లు అండి, బాగా ఫేమస్ అండి పెట్టమర్లు. అది దిగ్గానే ఇది ఎవరిదంటే ఆ పీర్ల దగ్గర దగ్గర ఉంది అని అంటారండి.
అంటే ఎన్ని చూంటారు దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా మన ఆంధ్ర తెలంగాణలో?
అవి ఉన్నాయండి పిల్లలైతే ఇప్పుడు నెల్లూరులో ఉన్నాయండి, ఈ ఒంగోలులో కుర్రల దగ్గర ఉన్నాయి, అలాగే చీరాల ఇలా కుర్రలు, ఇప్పుడు విజయనగరం అని, ఇక్కడ కొత్త వలస అని కుర్రలు ఉన్నారండి మా తమ్ముడాలు. అక్కడ విజయనగరం ఇప్పుడు భీముల దగ్గర కరీమని అబ్బు వీళ్ళు ఉన్నారండి. వాళ్ళ దగ్గర కూడా అయ్యే పెట్టమారులు దెబ్బలాడుతున్నాయి.
పిల్లలు అయితే ఎక్కువ చేసింది ఇప్పుడు శ్రీను అని కుర్రోడు ఉన్నాడండి, కొత్త వలస అండి. శ్రీను, నరేషు, రమేష్ వీళ్ళందరూ పిల్లలు చేయించారండి. వాళ్ళకు సరదా పిల్లలు చేయించడం. ఈ పెట్టమార్లు గట్టా బ్రీడ్ వాళ్ళ దగ్గర ఇప్పుడు పెట్టలు కానీ పిల్లలు కానీ వాళ్ళ దగ్గర ఎక్కువగా ఉన్నాయండి. వాళ్ళ పిల్లలు పంపిస్తూ ఉంటారు మనకి.
ఇప్పుడు ఈ పెట్టలు కానీ పుంజులు కానీ కరెంటు కాలు ఏంటంటే సార్ అసలు ఈ కరెంటు కాలు కట్టింగ్ స్టైల్.
కరెంట్ కాదండి అది, అది కటింగ్. అది అంటే దాన్ని ఏమంటారండి, జస్ట్ కటింగ్ అంటారండి. అవి కటింగ్ అంటే జస్ట్ కొట్టినట్టు ఉండవు, అలా బెండ్ అయిపోతుంటాయి. అవి కటింగ్ కటింగ్ అంటారు. అన్నీ పడవండి అవి. అంత అదే పుంజుని తెచ్చేసినా సరే ఆ కటింగ్లు రావండి. ఆ కటింగ్లు రావు, ఆ దెబ్బలాట రావు. అవి ఏవో ఒక దానికి వస్తాయి. నా దగ్గర మరి ఇప్పుడు నిన్ను పందాలు చేసే కోళ్ళు అన్నాను, పెట్టమారు ఉంది, మకనా ఉంది, అలాగనే ఇప్పుడు ఈదులో డ్యాగ్ ఒకటి ఉండేది. ఇవన్నీ 10 పందాలు, 6 పందాలు, 7 పందాలు చేసాయి. మళ్ళీ వాళ్ళు నేను మరి ఆ సక్సెస్ రేట్ ఉంది కదా అనేసి నా దగ్గర అటు పిల్లలు కొంత దెబ్బలాడాలి కదండి, అది రావండి. అందరూ మినిస్టర్లు అయిపోతండి అయిపోరు, అందరూ సీఎంలు అంటే అయిపోరు కదా. అలాగే ఏదో ఒకటి ఒకటి పుడుతూ ఉంటుంది. అలా దాన్ని మనం చూసుకుంటూ ఉండాలి. అంటే ఎన్ని మేము ఒక 100 కోళ్ళు తపినీళ్ళు పెడుతుంటే దాంట్లో రాణించడానికి ఒక 10 కోళ్ళు రావండి. అంటే ఎంత ఫిల్టర్ చేస్తాం చూడండి. గొలుసు పందెం అంటే అవతలోడు కొన్న అన్నీ తెచ్చుకొని తపినీళ్ళు పెడతాడు. మేము కొన్న ఎక్కడ మా కుర్రోళ్ళ దగ్గర ఎక్కడ రూపాయి కొని మేము చేయమండి పందాలు. ఈ రోజుకి వచ్చి నేను ఎక్కడ కొని వేయడం అన్నది జరగలేదు. మా కుర్రోళ్ళ దగ్గర తేడం, ఆ పిల్లలు చేయించిన ఏమైనా ఉంటే నేను దెబ్బలాడించుకోవడం, మరి ఇది బాగుంది మీరు పెట్టల మీద వేయండి అంటే వాళ్ళు పెట్టల మీద వేస్తారు, మళ్ళీ ఆ పిల్లలు మనకు పంపిస్తారు. ఇలాగే ప్రాసెస్ అవుతుంది. కానీ కొని వేయడానికైతే మేము ఎప్పుడు లేదండి. కొని ఎప్పుడు
మొన్న పందాలు ఎంత గెలిచారండి?
అవేముందండి, కుర్రాళ్ళు అందరూ 10 10 వేసుకోండి. ఇప్పుడు 10 లక్షల రూపాయలకి వేసుకున్నా ఓ 10 మంది ఉన్నామంటే 1000 రూపాయలు 2,000 రూపాయలు రావండి అందరికైనా.
ఓకే
ఆ సరదాగా ఇంకా పండగ 3 రోజులు మేము ఎంజాయ్ చేసి రావడానికి మా కోడి మా దగ్గర ఉంటుంది కాబట్టి అదొక ఎంజాయ్, అంతే అండి.
ఓకే.